Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మరి కొద్ది రోజుల్లో మన ముందుకు tiragabadara saami అనే ఒక సినిమా రాబోతోంది. raj tarun Malvi Malhotra ప్రస్తుతం ఎవరి పేర్లు అయితే బాగా బయట వినిపిస్తున్నాయో వాళ్ళు హీరో హీరోయిన్గా నటించినటువంటి ఆ సినిమా, దాన్ని డైరెక్ట్ చేసింది మనందరికీ తెలిసినటువంటి Yagnam fame, Veerabhadra fame A S Ravikumar Chowdary. So Pilla Nuvvu Leni Jeevitham లాంటి సినిమాలు కూడా ఆయన తీశాడు. మళ్ళీ కొంత గ్యాప్ తీసుకొని ఇప్పుడు ఈ సినిమాతోటి రాబోతున్నాడు. సో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆగస్టు రెండున ఆ సినిమాని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. సో ఈ tiragabadara saami కథ ఏంటి, raj tarun Malvi మల్హోత్రాల సినిమాలో వాళ్ళ క్యారెక్టర్లు ఏంటి, సో వీటి గురించి ఆయనతో మాట్లాడదాం. Hi Ravi, so thank you so much.
Hi Murthy,
So ఎప్పుడు ఎన్నేళ్ళ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనుకుంటా, రెండు వేల నాలుగు నుంచి అనుకుంటా మన పరిచయం, అంటే సరిగ్గా ఇరవై సంవత్సరాలు యజ్ఞం.
మన పరిచయం ట్వంటీ ఇయర్స్ యజ్ఞం
సో నీ ఫస్ట్ ఫిలిం మనసుతోటి మనకు అప్పుడు పరిచయం లేదు, కానీ నీ యజ్ఞం సినిమా నుంచే.
యజ్ఞం ఫలించింది అన్న యజ్ఞమూర్తి అప్పుడు తెలుసు నాకు.
అవును. సో ఎనీహో ఇప్పుడు tiragabadara saami అని చెప్పి యాక్చువల్గా నీ కెరీర్ చూసుకుంటే ఆల్మోస్ట్ ఇరవై రెండు వేల అంటే రెండు వేల రెండు అంటే రెండు ఇరవై రెండు సంవత్సరాలు నీ కెరీర్
డైరెక్టర్ డైరెక్టర్గా
డైరెక్టర్గా. ఇన్ని సంవత్సరాల కెరీర్లో నీ దగ్గర నుంచి వచ్చింది సంవత్సరం రెండు రెండేళ్ళకి ఒకటి కూడా రాలేదే. అంటే రెండేళ్ళకి ఒకటి చూసుకున్నా పదకొండు సినిమాలన్నా రావాలి.
ఇప్పుడు తొమ్మిది అయింది.
ఇప్పటికి తొమ్మిది, ఈ సినిమాతో కలుపుకొని తొమ్మిది సినిమాలు. ఎందుకని ఇంత ఇన్ని తక్కువ చేయటం ఏంటి, ఇంత గ్యాప్ ఎందుకు?
యాక్చువల్గా మూర్తి ఫ్రాంక్లీ నేను బయట కథలని అంతగా డైజెస్ట్ చేసుకోలేను.
ఓకే ఓకే
నా కథ నేనే రాసుకుంటాను. అంటే ఏదైనా ఏదో సినిమా చూసో లేకపోతే వేరే వేరే లాంగ్వేజ్ ఇన్స్పిరేషన్ తీసుకునే మెంటాలిటీ కూడా కాదు. I'm very good book lover, books బాగా చదువుతాను.
ఓకే
నెక్స్ట్ ఎక్కడో చోట ఒక ఇన్సిడెంట్ ఇన్స్పైర్ చేయాలి నన్ను, అక్కడి నుంచి నేను కథ రాసుకుంటాను.
ఓకే
ఉదాహరణకి పిల్లాను లేని జీవితం ఉంది. పిల్లాను లేని జీవితం ఏ సినిమాకి పోలిక ఉండదు. ఎందుకు ఉండదంటే, నేను నా మిసెస్ యాదగిరిగుట్ట వెళ్తాను. యాదగిరిగుట్టలో మధ్యలో రోడ్డు పక్కన జ్యూస్ తాగుదామని ఆగాం.
ఓకే
అటుపక్క చూస్తే రెండు కుందేళ్ళు ఆట ఆడుకుంటున్నాయి రోడ్డు అటుపక్క కుందేళ్ళు, చిన్న కుందేళ్ళు.
కుందేళ్ళు
అక్కడ నాకు కథ స్ప్లాష్ వచ్చింది. దానికి దీనికి సంబంధం ఏంటి అంటే, అది పిచ్చి పిచ్చి ఆలోచ ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పుడైనా.
ఓకే
ఆ రెండు కుందేళ్ళు చక్కగా ఆడుకుంటున్నాయి. ఇప్పుడు ఏ పులో సింహం వచ్చి ఆడ కుందేళ్ళు పట్టుకుంది అనుకోండి, ఈ మగ కుందేలు దాంతో ఎలా ఫైట్ చేస్తుంది, అది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్గా ఉంటుంది అని.
ఓకే
ఇప్పుడు ఆ మగ కుంద ఆ మగ కుందేలు హీరో, ఆడ కుందేలు హీరోని అయితే జగపతి బాబు క్యారెక్టరు
విలన్ అయితే ఆ సింహం అయితే, మగ సింహం అయితే.
ఆ విలన్, ఆ సింహం. ఎందుకంటే ఒక ఏనుగు ఏనుగు కొట్టుకునే అనుకోండి, ఈక్వల్ ఎనర్జీస్ ఉంటాయి, ఏదో ఒకటి ఓడిపోతుంది. ఒక పులి పులి కొట్టుకున్నా ఈక్వల్ ఉంటుంది. కానీ ఒక కుందేలు సింహాన్ని ఎదుర్కోవాలి, ఆడ కుందేలు కాపాడుకోవాలంటే వాడి బ్రెయిన్ యూజ్ చేయాలి. అటు పక్క బలం, ఇటు పక్క బ్రెయిన్.
అవును, ఓకే.
ఇట్లా క్యారెక్టరైజేషన్ స్టార్ట్ అయ్యింది. ఆ కథ చేసుకోవడానికి నాకు ఒక వన్ ఇయర్ పట్టింది.
ఓకే.
ఇలా నాకు టైం ఎంత పడుతుందంటే కథల కారణంగా పడుతుంది.
సో ఇప్పుడు అంటే నాకు తెలిసినంత వరకు మీరందరూ కూడా మీ గురువు గారు సాగర్ గారి దగ్గర అప్పుడు కూడా అంటే నువ్వు, వినాయక్, శ్రీను వైట్ల, నాగేశ్వర రెడ్డి మీదంతా ఒక బ్యాచ్.
అవును.
అప్పుడు కూడా వాళ్ళేదో అంటే డైరెక్షన్ ఇదంతా కూడా ఎక్కువ ఆ సైడు అంటే సెకండ్ యూనిట్ డైరెక్టర్ గానో లేకపోతే ఏదో మొత్తానికి ఉంటే నువ్వు ఎక్కువ రైటింగ్ సైడ్ బాగా నీ పేరు బలంగా వినిపించింది దీనికి.
అంటే బేసిక్గా నాకు రైటింగ్ అంటే బాగా ఇష్టం. నేను ఇండస్ట్రీకి వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తూనే చక్రవర్తి గారు, మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు నా అదృష్టం, వెయ్యి వెయ్యి చేంజ్ సినిమా చేశారు ఆయన.
అవును.
ఆయన ఫస్ట్ డైరెక్షన్ చేశారు ఆయన. అప్పుడు నన్ను డైలాగ్ రైటర్ పెట్టుకున్నారు ఆయన.
ఓకే.
దొందు దొంది అని ఒక జెమినీ టీవీ సీరియల్కి.
ఓకే.
అప్పుడు నాకు రెండు కార్లు వచ్చాయి అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు. ఓ ఒక కారు అమ్మ నా కూడా అనే సినిమాకి వస్తే, ఇంకో కారు చక్రవర్తి గారి కంపెనీ నుంచి వచ్చేది.
కారు రెండు కార్లు వచ్చాయన్నమాట. అంటే అటు ఇటు వెళ్ళేవాడివి.
వెళ్ళేవాడిని
ఓకే. ఒకటేమో గురుగారు ఒక టీం నుంచి, ఇంకోటేమో చక్రవర్తి గారి టీం నుంచి.
టీం నుంచి. చక్రవర్తి గారు ఆల్మోస్ట్ నేను శ్రీ ఎలాగో నేను ఎలాగో ఉండేవాడు, వాళ్ళ ఇంట్లో ఉండేవాడు ఆల్మోస్ట్.
అవునా? శ్రీతో శ్రీ బాగా క్లోజ్ అయితే చక్రవర్తి గారు అబ్బాయి.
బాగా క్లోజ్. అంటే రామ్ నాకు అంత పరిచయం లేదు కానీ శ్రీ బాగా క్లోజ్.
అదేలే.
రామ్ బెంగళూరు ఉండేవాడు, శ్రీ చెన్నైలో ఉండేవాడు.
ఓకే.
నేను చెన్నై వెళ్తే కంపల్సరీ నేను ఫస్ట్ కలిసే చక్రవర్తి గారిని. ఆయన హైదరాబాద్ వస్తే ఫస్ట్ కాల్ చేసేది నాకే.
ఓకే.
నైట్ కూడా ఆయన ఎక్కడ ఏ హోటల్లో ఉంటే అక్కడే పడుకునేవాడిని.
అవునా? ఓ అంత క్లోజ్ క్లో
సాగర్ గారు సాగర్ గారితో ఎంత క్లోజ్ ఉంటానో చక్రవర్తి గారితో నాకు అంత అఫెక్షనేట్ ఉంది.
ఓకే.
నాకు ఈ మధ్య ఇప్పుడు నేను కన్నా మ్యూజిక్ మంచిగా చేయించుకుంటున్నాను అంటే ఆయన ఆయనతో ఉన్న సహవాసమే కారణం.
సో అప్పుడు కలిగినటువంటి ఆ మ్యూజిక్ సెన్స్ ఏదైతే ఉందో అది కంటిన్యూ ఇప్పుడు దాకా.
చెప్పేవాడు ఆయన, ఏ సాంగ్ ఎలా వాడుకోవాలి, ఒక సాంగ్ సినిమా మొత్తం ఒకే సాంగ్ పట్టుకో, అది మొత్తం రిపీట్ అవుతూ ఉండాలి అని చెప్పటం, re recording, especially re recording అవన్నీ మ్యూజిక్ ఫ్యాక్టరీ కదా మూర్తి.
ఓకే. అవును అవును అవును.
అప్పుడు ఆయన రాజుగారు
చక్రవర్తి గారి చేతిలో ఉన్న సినిమాలు ఎవరి దగ్గర ఉండేవి కాదు కదా ఆ రోజుల్లో. ఒక రకంగా ఏకఛత్రాధిపత్యం అయ్యి కొంతకాలం పాటు.
ఏకైక ఒక పద్నాలుగు సంవత్సరాలు.
అవును,
ఇప్పుడు కూడా తప్పించుకోలేము ఆయన. అంటే మన ఎఫ్ఎం పెడితే ఏదో సాంగ్ డెఫినెట్గా ఆయన వస్తుంది.
ఆయన వస్తానే ఉంటుంది. అదే దురదృష్టవశాత్తు ఆయన లేరు, శ్రీ కూడా మన ముందు ఇప్పుడు లేరు. ఆయన కూడా చిన్న వయసులోనే తను కూడా.
బ్యాడ్ లక్. ఆ విధంగా నేను రైటర్గా నాకు ఫస్ట్ నుంచి కాలేజ్ డేస్లో ఉన్నప్పటి నుంచి కూడా రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి.
ఓకే.
ఆల్మోస్ట్ చిన్న చిన్న షార్ట్ స్టోరీలు లాంటివి చాలా రాశాను. మా గురువారి పేరు మీద కూడా రాశాను ఇండస్ట్రీకి వచ్చాక.
ఇప్పుడు మీరు నా మీ ఈ నలుగురు ఉండేవారు కదా ఒక బ్యాచ్లో, అంటే డిస్ ఎవరికాళ్ళు డివైడ్ చేసుకునేవాళ్ళ వర్క్ని, ఎవరేం చేయాలి ఏంటి?
లేదు, అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళం. వినయ్ వినయాన్సో మంచి రైటరు, శ్రీను వైట్లతో మంచి రైటరు. మాకు సాగర్ గారు ఇచ్చిన అదృష్టం ఏంటంటే రైటర్స్ దగ్గర మమ్మల్ని ఫ్రీగా వదిలేసేవాడు.
ఓకే.
ఆయన వచ్చేవాడు కాదు కదా, మమ్మల్ని పంపించేవాడు, నువ్వు నువ్వు రాయించేనా అని.
అవును.
ఎల్వి శ్రీరామ్ గారు అయితే వినయ్ అన్నయ్య ఉండేవాడు, మరుదు రాజా అయితే నేను ఉండేవాడిని.
ఓకే. ఓకే. సో అన్న అన్న అన్నతోటి ఆయన, తమ్ముడితోటి మీరు ఉండేవాళ్ళ?
ఇట్లా మాకు నేను అలాగా రైటర్స్ ఎక్కువ టైం స్పెండ్ చేయడం వలన సీన్ ఎలా రాసుకోవాలి అంటే మనకి బేసిక్గా ఒక క్రియేషన్ ఉంటుంది, కానీ సినిమా క్రియేషన్ వేరు. ఇప్పుడు నువ్వు ఒక ఇన్సిడెంట్స్ రాసుకోవాలంటే బయట కథ వేరు, సినిమా సీన్ రాయటం వేరు.
ఓకే.
ఆహో సినిమా సీన్ ఇలా రాయాలా, డైలాగ్స్ అంటే ఇలా ఉంటుంది అని ఆ నేర్చుకోవడం కోసం మాకు అనుభవం ఉపయోగపడుతుందని చెప్పచ్చు.
ఓకే.
ఆ విధంగా ఇప్పుడు నా డైలాగ్స్ ఆల్మోస్ట్ నేను రాసుకుంటాను. ఇప్పుడు యజ్ఞం ఉంది, మధురాజా అనే ఉంటారు, బట్ ఎయిటీ పర్సెంట్ ఆయనే చెప్పారు. ఎయిటీ పర్సెంట్ రాసింది
రవి రవి రాసిర్రు.
పిల్లల నుంచి జీవితం సేమ్, Tiragabadara Saami same. నాకు రైటర్స్తో చాలా అంటే ఇప్పుడు ఉన్న మా నేను పెట్టిన రైటర్స్తో నాకు ర్యాపోర్ట్ తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుడు సీనియర్స్ రైటర్స్తో నాకు బాగా ర్యాపోర్ట్ ఉంది, ఇప్పుడు నాకు అక్కర్లేదు.
అంటే ఇప్పుడు డైరెక్టర్ అయ్యేటప్పటికి కొంచెం అది తగ్గిపోయింది ఇక నీలోనే ఒక రైటర్ ఉండటం.
అయితే డైరెక్షన్ చేసేటప్పుడు మనలో ఉన్న రైటర్ని తొక్కేయాలి, రాసుకునేటప్పుడు మనలో ఉన్న డైరెక్టర్ని మర్చిపోవాలి.
ఓకే.
ఇక్కడేమో డైరెక్టర్గా ఉన్నప్పుడు రైటర్ రైటర్ని గుర్తుపెట్టుకోకూడదు, రాసేటప్పుడు డైరెక్టర్ని గుర్తుపెట్టుకోకూడదు,
ఇంకో నిర్దాక్షిణ్యంగా రెండో పాత్రను తొక్కేసేయాలి.
మీకు తొక్కేసేయాలి.
ఓకే. అప్పుడే ఆ పాత్ర న్యాయం చేయగలుగుతాం అనమాట.
అవును అవునవును.
సో ఏంది Tiragabadara Saami ఏంటి అసలు అందులో ఉన్నటువంటి main?
It's a it's a film based on bonding అండి. ఒక ఒక బంధానికి ఇప్పుడు మనం ఒక పెళ్ళిలో చాలా మంచి మంత్రం ఉంటుంది, మీకు తెలియదు కాదు కదా, అర్ధేశ ధర్మేచ్ఛ కామేచ్ఛ మోక్షేచ్ఛ నాతి చరామి అని మనం ప్రామిస్ చేస్తాం ఓ భార్యకి, కాబోయే భార్యకి
ఎస్. అవును. అంటే ఇక మీరు సర్వకాల సర్వావస్థలందు నీకు తోడుగా నీడగా ఉంటానని ప్రామిస్ చేయటం అక్కడ.
ప్రామిస్ చేయటం, అది దాన్ని బేస్ చేసుకున్నాను నేను.
ఓకే.
ఎందుకంటే చాలామంది తెలియదు అర్థం కూడా. పంతులు గారు ఫటఫట చదివే చదివేస్తుంటాడు.
అవును.
మన దాంట్లో హీరో పంతులు గారు ఆగండి ఆగండి అంత ఫాస్ట్ చదువుతున్నారు, ఆ మంత్రం అర్థం ఏంటండి అంటే ఇప్పుడు నువ్వు చెప్పినంత చెప్తాడు. ఇంత మంచి అర్థం ఉంటే తెలియాలి కదండి మాకు, కొంచెం స్లోగా చదవండి సార్ అంటాడు. అది మైండ్ ఎక్కేస్తుంది హీరోకి.
ఓకే.
ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ
సో అక్కడ అక్కడ ఏదైతే పురోహితుడు చెప్పాడో అది మనసులోకి ఎక్కించుకుంటాడు.
మనసు తెచ్చుకుని చివరి దాకా నిలబడతాడు.
ఓకే.
ఆ అమ్మాయికి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ అమ్మాయికి ప్రాణాపాయం ఉంది, అది ఇటు తెలియదు. యాక్చువల్గా బేసిక్గా హీరో is orphan ఆ సినిమాలో, ఆర్ఫన్.
హీరో.
తను ఏమో తను తన వ్యాపకం ఏంటంటే, తన ప్రొఫెషన్ ఏంటంటే గమ్మత్తుగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది అనుకుంటున్నాను నేను, నువ్వు చెప్పాలి కూడా అది.
ఓకే.
అతను ఉద్యోగం ఏంటంటే ఎవరన్నా ఇంట్లోంచి చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ తప్పిపోతే వాళ్ళని అతనికి ఫోన్ చేసినా పర్లేదు, లేదా పేపర్ కట్టిన అతను చూసినా పర్లేదు, లేదా టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూసినా చాలు, వాళ్ళని వెతికి పట్టుకొని మళ్ళీ ఆ ఇంట్లో జాయిన్ చేసి జాయిన్ చేస్తే అతని పని.
ఇదేంటంటే కొత్తగా ఉంది ఈ పని ఏంటి మీకు
అంటే ఎవరు తప్పిపోయిన వాళ్ళ? ఓకే, అది వార్త చూశాడంటే పోలీసుల కంటే ముందు ఇతను వెళ్ళిపోతాడా?
వెళ్ళిపోతాడు వెళ్ళిపోతాడు పోలీసులు చేయలేని కేసులు కూడా ఇతను సాల్వ్ చేస్తూ ఉంటాయి సినిమాలో.
ఓకే. ఓహో, ఓకే.
అలాంటి వ్యక్తి నువ్వు ఇదేంటండి మీ వృత్తి ఇదేంటి అంటే, ఒకప్పుడు నేను కూడా ఇంట్లో తప్పాను కాబట్టి మా అమ్మ నాన్న ఎవరు నాకు తెలియదు, కానీ వాళ్ళ ఆవేదన ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇప్పుడు కూడా.
సో నా ఒక అనాథగా నేను పడుతున్నటువంటి ఏదైతే బాధ ఉందో, ఆ ఎమోషన్ ఏదైతే ఉందో ఎవరు పడకూడదు అనేది అతను ఓకే.
ఎవరు పడకూడదు అనేది అర్థమండి. దీంట్లో ఒక కొత్త యాంగిల్ కూడా ఉంటుంది. ఆ ఒరవడిలో కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటాడు. ఒక చిన్న పిల్లాడు, ఒక థర్డ్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ పిల్లాడు తప్పిపోతే తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వేస్తాడు. వాళ్ళ ఇంట్లో బోర్డు నౌ నౌకర్సు, కార్లు, పెద్ద లగ్జరీ బిల్డింగ్ బిల్డింగ్ మొత్తం ఉంటుంది. అమ్మ బాబు వచ్చాడు, బాబు అమ్మ నా అమ్మ నా బంగారం నా మనవడు అని తాత, అమ్మ నా ప్రాణం అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న అంటే, బాబు నీకేం కావాలి చెప్పు బాబు, మా వంశంకరాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చావు మాకు అంటే, మీకు ఒక విషయం చెప్తానండి, మీ బాబు తప్పిపోలేదు, ఇంట్లోంచి కావాలని పారిపోయాడు. అదేంటంటే మరి ఏం చేస్తాడండి, వయసు ఎంత ఉంది, ఆరేళ్ల వయసులో ఆరింటికి లేపేసి పొద్దున్నే హోంవర్క్ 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 అని వాడికి ఇష్టం ఉన్నా లేకపోయినా గొంతులో కుక్కిపెట్టి వాడిని బస్సుకి ఇచ్చి టాటా టాటా అంటారు. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ క్లాస్ అని ఈ క్లాస్ అని ఆ క్లాస్ అని ఈ క్లాస్ అని, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాడికి డాన్స్ క్లాస్ అని మ్యాథ్స్ ట్యూషన్ అని సైన్స్ ట్యూషన్ అని చెప్పి పడుకోబోయేదాకా వాడు రుద్దనే ఉంటారు.
అవును, కెరీర్ కెరీర్ చిన్నప్పటి నుంచే, ఎప్పుడో కెరీర్ గురించి ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచే అండి.
వాడి మెంటల్ కండిషన్ ఏంటంటే చెప్పండి. ఆడుకునే వయసులో అతనితో మనం ఆడుకుంటున్నాం అండి. అందుకే మిమ్మల్ని అందరినీ కాదని ఇంత లగ్జరీస్గా ఉన్నా కూడా వాడు మనసు బాగా వెళ్ళిపోయాడు.
వాడు స్వేచ్ఛ కోసం వెళ్ళిపోయాడు అంతే. స్వేచ్ఛ లేకుండా అయిపోయింది వాడు.
ఇలాంటి యాంగిల్ ఉంటుంది మూర్తి.
ఓకే.
నెక్స్ట్ ఒక పెద్ద ఆయన పట్టుకొస్తాడు, ఒక సెవెంటీ సెవెంటీ టూ ఇయర్స్ అయినా ఇంట్లో మిస్సింగ్ పట్టుకొస్తే, ఏంటన్నా ఎక్కడికి వెళ్ళిపోయావు ఈ వయసులో, బుద్ధి లేదు నీకు, మాతో పాటు కదా బయటకు వచ్చావు, మాతో మాట్లాడకుండా ఎలా తప్పిపోయావు నువ్వు అంటే కోడలో, అవును మామగారు చుట్టాలందరూ మాకు ఫోన్ చేస్తున్నారు, ఏంటి మీకు బుద్ధి ఉందా లేదంటే, ఆగండి మీ ఆయన తప్పుకోవాలా, మీతో రావటం ఇష్టం లేక అటు నుంచి వెనక్కి వెళ్ళిపోయాడు. ఏ అంటే ఏంటి అంటే అమ్మా ఒకసారి ఆలోచించండి, తనకి భార్య లేదు, తోడు లేదు, మీకు టైం లేదు, మీరు అతని గురించి పట్టించుకునే ఏమన్నా ఏమన్నా చెప్పబోతుంది వాట్సాప్ చేయను అన్న అంటో కొడుకు, అమ్మ ఒక కాఫీ అమ్మ అంటే పెట్టుకోబోయా కాఫీ ఏమన్నా ఖాళీగా ఉన్నా అని చెప్పి మీరు హడావుడిగా మీరు ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంట్లో ఒక్కడే ఉంటాడు. తన మైండ్ ఎలా ఉంటుందండి ఇప్పటికైనా అర్థం చేసుకోండి, పెద్దవాళ్ళని గౌరవించండి, సారీ అండి ఇప్పుడు నుంచి బాగా చూసుకుంటాం, ఇట్లాంటి చేస్తుంటాండి హీరో.
ఓకే. సో మామూలుగా అయితే అతనికి స్వతహాగా ఒకరి మీద అంటే హింస అంటే ఇష్టం ఉండదు అన్నట్టుగా ట్రైలర్ చూస్తే మనకు మనకు అర్థమైంది.
అసలు ఉండదు, అసలు ఉండదు.
కొట్లాట్లకి గొడవలకి వెళ్ళాడు. అటువంటి వాడు ఎలా ఎప్పుడు తిరగబడ్డాడు అనేదే కదా.
అదే
ఎందుకు తిరగబడ్డాడు?
ఎందుకు అనేది
ఫుల్ ఆపోజిట్ క్యారెక్టర్గా ఈ అమ్మాయి హీరోయిన్ క్యారెక్టర్గా కనపడింది.
హీరోయిన్ చాలా చలాకీగా ఉంటుంది. హీరోయిన్ హీరోయిన్ ఒక టీవీ ప్రోగ్రాంలో చూసి వచ్చి తనే ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకుంటుంది.
ఓకే.
చాలా చలాకీగా ఉంటుంది. మనవాడు కొంచెం పాపం చాలా బ్యాలెన్స్గా ఉంటాడు, ఎవరి జోలికి వెళ్ళే మెంటాలిటీ కాదు. ఆ అమ్మాయి ఏదైనా జరుగుతుంటే మాత్రం ఊరుకోదు, ఎవరైనా కామెడీ వెళ్ళి కొట్టేస్తుంది.
ఓకే
మనకి ఎందుకు మనకెందుకంటే ఏంటి, ఒక టైప్ ఆఫ్ క్యారెక్టర్ అమ్మాయి.
ఓకే, కొంచెం అంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే క్యారెక్టర్ ఇటువంటి విషయాలకి.
రెస్పాండ్ అవుతుంది మనవాడు సర్దుకుపోతాడు. అలాంటి భార్యాభర్తలు వాళ్ళని చూసి చాలా ముచ్చటగా ఉంటాయి సీన్స్. అలాంటిది ఒకనొక టైంలోకి వచ్చేప్పటికి ఆ అమ్మాయికి ప్రాణహాని ఉంది అని తెలుస్తుంది హీరోకి. అది హీరోకి చెప్పదు ఆ అమ్మాయి.
ఓకే.
ఫస్ట్ ఫైర్ అవుతాడు, నాకు చెప్పకుండా నువ్వు డమ్ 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 డస్కారని. ఆ ప్రాబ్లం అని చెప్తే మొత్తం సినిమా చెప్పినట్టు అవుతుంది.
ఓకే.
ఆ ప్రాబ్లం నుంచి తప్పించుకోవడం కోసం పాపం తప్పించుకునే ప్రయత్నాలు చేస్తాడు. ఎక్కడి నుంచి ఎవరి దగ్గర నుంచి ప్రాబ్లం ఉందో వాడిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాడు. వాడి వినడు, కుదరదు.
ఓకే.
ఇంకా అప్పుడు తిరగబడతాడు, దెబ్బలు తింటాడు, లాస్ట్లో కొడతాడు.
దెబ్బలు తింటాడు, వాళ్ళ చేత దెబ్బలు కూడా తింటాడు. సో చివరికి తిరగబడతాడు.
ఆ అమ్మాయి కోసం అంటే ముందు బతిలాడాడు, బాగా మాట్లాడాడు, కన్విన్స్ చేయడానికి ట్రై చేసి కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు, కుదరలా, వినలా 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 అదే చెప్తుంటాడు. నేను నేను బతిలాడాను, వినలా, తప్పు నాదే అన్నాను, వినలా, మమ్మల్ని వదిలేరా బాబు అన్నాను, వినలా, ఇంకేం చేయాలి అని అప్పుడు తిరగబడుతుంది. ఎవడైనా అంతే కదా, మనం పిల్లిని పిల్లిని కూడా ఇంట్లో పెట్టేసి తలపేసి కొడుతుంటే తిరగబడుతుంది కదా.
అదే
ఈ టైప్ ఆఫ్ స్టోరీ అంతే.
అదే అంటే ఎంత ఏంటి, ఎప్పుడో రిలీజ్ కావాల్సిన సినిమా కదా ఇది. యాక్చువల్గా పోయిన సంవత్సరమే రిలీజ్ కావాల్సిన సినిమా కదా, ఎందుకని డిలే అయింది రిలీజ్లో?
అంటే యాక్చువల్గా మీరు పోయిన సంవత్సరం గమనించండి, వరుసగా సినిమాలు వస్తూనే ఉన్నాయి, ఎక్కడ గ్యాప్ లేవు.
అవును, ఎస్.
నాలుగు నాలుగు సినిమాలు ఐదు సినిమాలు అలా వస్తూ ఉన్నాయి. మేము ఇంత కష్టపడి తీసినప్పుడు మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు మంచి డేట్ కోసం వెయిట్ చేద్దాం, నాకేం పర్వాలేదు అని అందరిని కన్విన్స్ చేసుకుని ఆయన మంచి డేట్ కోసం చూసి ఇప్పుడు ఆగస్టులో వస్తున్నారు.
ఓకే. అంటే ఈ సంవత్సరం కూడా చూసుకుంటే పెద్ద సినిమాలు ఏమి మొదట్లో రాలే, ఒక సంక్రాంతి తప్ప తర్వాత ఏం లేవు.
రా రా రా.
కల్కి దాకా కూడా.
ఇంకో విషయం ఉంది ఇక్కడ, మొన్నదాకా తెలంగాణ ఎలక్షన్స్ ఉన్నాయి, దాంట్లో కొంత బిజీ మా ప్రొడ్యూసర్ గారు, అంటే ఆయన బేసిక్గా పొలిటీషియన్ ఆయన.
కరెక్ట్.
మళ్ళీ కట్ చేసి శివకుమార్ గారు ఆయన జహీరాబాద్లో మంచి ఫాలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఆయన, కాబట్టి ఆయన ఆ కార్యక్రమాల్లో ఉండటం వల్ల కొంచెం పోస్ట్ పోన్ అయింది.
మల్కాపురం శివకుమార్ గారు. ఓకే.
ఆ తర్వాత ఏపీ ఎలక్షన్స్ వచ్చాయి మన ఫోర్త్ దాకా, అది సరిపోయింది. ఇప్పుడు
సో మే జూన్ ఏపీ సరిపోయింది, నవంబర్ డిసెంబర్ అక్కడ అది సరిపోయింది. ఓకే.
ఇప్పుడు.